మంచిర్యాలలో ఆశా వర్కర్లు ఆందోళన చేపట్టారు. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని ఆశా వర్కర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ భద్రతతో పాటు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టిన ఆశా వర్కర్లతో మా ప్రతినిధి Arun Kumar face to face.
సమస్యలు పరిష్కరించడంతో పాటు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ కూడా సిఐటి ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన చేపట్టి ఈ ఆందోళనకు సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది సిఐ సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా కూడా ఆశా వర్కర్లు నిజంగా కూడా వీళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంది, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏంది మీ ప్రధాన సమస్య ఏంది, ఎందుకు ఆందోళన చేస్తా ఉన్నారు?
మాకు ఫిక్స్డ్ పద్దెనిమిది వేలు ఇవ్వాలని మేము సార్కి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ బడ్జెట్ సమావేశంలో కూడా మా ఆశా వర్కర్లది రికార్డు పెడతలేరు. ఈ బడ్జెట్ వచ్చినప్పుడల్లా మాకు ఏదో ఒకటి చెప్పమని మేము అడుగుతుంటే మాకు ఏం సమాధానం చెప్పట్లేదు. మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తించాలని, మాకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం కావాలని వచ్చింది.
రైట్, మీరు చెప్పండి, ఏంది మీ ప్రధానంగా మీ సమస్యలు ఏంది? ప్రభుత్వం గతంలోనే ఎన్నికలకు ముందు కూడా మీకు అనేక హామీలు ఇచ్చింది, ఆ హామీలు ఇప్పటి వరకు ఏమైనా ఇంప్లిమెంట్ అయినాయా? అసలు ఏంది పరిస్థితులు? కాని ఉంటే ఇప్పుడు ఏదైతే అసెంబ్లీ సమావేశాలలో కూడా మీకు సంబంధించినటువంటి ఏదైతే ఫిక్స్డ్ వేతనాన్ని ఫిక్స్ చేయాలని చెప్పేసి కూడా ఆందోళన చేస్తున్నారు, దాన్ని ఎట్లా చూస్తారు? ప్రభుత్వము ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ జీతం ఇవ్వాలని, తర్వాత మాకు సూటన్ డబ్బాలు తీసుకుపోమంటారు, వీటిని తీసుకుపోకుండా చూడాలని, ఏఎన్సీ టార్గెట్ తీసేయాలని, ఈ బడ్జెట్ సమావేశంలో మాది ఫైల్ పెట్టి మాది ఫిక్స్డ్ జీతం మాకు ఇచ్చే ఇవ్వాలని, ఇవ్వకపోతే ఇచ్చేంత వరకు పోరాడతామని, ఇవ్వని ఎడల చెలో అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి చేస్తామని మేము హామీస్తున్నాం.
రైట్గా మీరు చెప్పండి, నిజంగా కూడా ఏంది అసలు మీ పరిస్థితి? ఇప్పటికే అధికారులు ఏదైతే అధికారుల వేధింపులు అంటే పైన కూడా మీకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి, అనేక పని ఒత్తిడి భారం అవుతా ఉంది, అనేక ఇబ్బందులు పడుతున్నాను అంటున్నారు. ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఏం కోరుకుంటున్నారు అధికారులను కావచ్చు లేకపోతే ఇటు ప్రభుత్వాన్ని?
గత ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఆశలుగానే మిగిలిపోతున్నాయి. మా ఆశలే ఉన్నాయి. ఏఎన్సీ టార్గెట్లని మమ్మల్ని బాధ పెడుతున్నారు. తర్వాత ప్రతి పనిలో లెప్రసీ సర్వే అంటారు. ఆరు గంటల నుండి పని చేయాలి మేము. రాత్రి డెలివరీ కేసులు అంటే తీసుకుపోవాలి. మమ్మల్ని ఎవరు గుర్తించడం లేదు. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని, మేము పద్దెనిమిది వేలు కావాలని.
రైట్గా దీనికి సంబంధించి మన దగ్గర జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు, మీరు చెప్పండి అమ్మా, ఏంది ప్రధానంగా మీరు చాలా సంవత్సరాలు గత ప్రభుత్వం హాయాలో కూడా ఆందోళన చేశారు, కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది, అప్పుడు కూడా మీ సమస్యలు పరిష్కారం కాలే. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇచ్చింది, నిజంగా మరి దాన్ని ఎట్లా చూస్తారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఈ రోజు రాష్ట్ర పిలుపు భాగంగా ముప్పై మూడు జిల్లాలలో కూడా కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. ఎందుకనంటే మరి ఈ ప్రభుత్వం చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉన్నది. ఎన్నికల ముందు మాకు హామీలు ఇవ్వడం జరిగింది. గత పదిహేను రోజుల సమ్మె కాలంలో కూడా మేము కోటిలో సమ్మె చేయడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ నాయకులు వచ్చి మాకు ఒక అవకాశం ఇవ్వండి, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయిస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. ఆశాల పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయిస్తూ జీవోను పాస్ చేయాలి. ఈ రోజు అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్ పెంచి ఆశాల పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్ వేతనం నిర్ణయించాలని, అట్లాగే పిఎఫ్ఎస్ఎస్ సౌకర్యం ఇన్ని సంవత్సరాలు చేసినా కూడా ఆశా వర్కర్లకు లేవు. మరి ఆశా వర్కర్ పిఎఫ్ఎక్స్ విఎఫ్ఎస్ సౌకర్యం నిర్ణయించాలి. అట్లాగే ఎంతో కష్టపడి కాలంలో మరి ఆశా వర్కర్లు రాత్రి అనక పాలన కష్టపడుతున్న ఆశా వర్కర్లు చనిపోతే ఈ రోజు ఎలాంటి మరి ఉపాధి లేకుండా ఆమెకు ఆమెకు ఇన్సూరెన్స్ లేదు కాబట్టి చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. మరి ఈ రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్ల సమస్య ఏంటిదంటే మానసిక ఒత్తిడికి గురైపోతున్నాం. ఏమిటనంటే ఏసీ టార్గెట్లని, పిఎన్సీ టార్గెట్లని మానసికంగా వేధిస్తా ఉన్నది ప్రభుత్వం. కానీ ఈ రోజు మరొక ఏసీ లేకపోతే మరి ఆశా వర్కర్లను వేధిస్తున్నటువంటి అధికారులు వెంటనే అధికారుల వేధింపులు తగ్గించాలి. ఆశాలకు పిఎఫ్ఈ సౌకర్యం కల్పించాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి తీసుకున్నటువంటి నిర్ణయాలు, మేనిఫెస్టో పెట్టినటువంటి విషయాన్ని ఈ రోజు అసెంబ్లీ సమావేశాలలో మరి ఆశాల బడ్జెట్ పెంచుతూ ఆశాల పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయించేంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని ఆగమని చెప్పేసి జిల్లా అధ్యక్షులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే మరి ఈ రోజు మరి ఇరు పంతొమ్మిదో తారీఖు కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. అట్లాగే మరి ఇరవై నాలుగో తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమం కూడా ఉంది కనుక మరి ప్రభుత్వం వెంటనే ఆశా సమస్యలు పరిష్కరిస్తూ మరి ఇరవై నాలుగు ఇరవై పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయిస్తూ పిఎఫ్ఎస్ఎస్ సౌకర్యం కల్పిస్తూ ఆశాలకు ఇన్సూరెన్స్ కల్పిస్తూ మాకు ఒక జీవనం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు జిల్లా అధ్యక్షులుగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాబోయే కాలంలో మరి ఆశా వర్గాల అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హెచ్చరిక చేస్తా ఉన్నాం.
రైట్ గా ఇదైతే ఆశా వర్కర్లు ఆవేదనతో తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. అదేవిధంగా కూడా ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో కూడా తమకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం విషయంలో కూడా ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాలని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా అసెంబ్లీని ముట్టడించడానికి కూడా తాము సిద్ధమవుతామనేటువంటి ప్రభుత్వాన్ని అధికారులు అయితే హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్ తో అరుణ్ కుమార్, Raj News, Mancherial జిల్లా.